క్రీస్తునందు ప్రియమైన దైవ జనాంగమా, నా పేరు పాస్టర్ PASUPULETI PETER. నేను దేవుని సేవకుడను. ఎలాగున్నారు? క్రమముగా దేవుని వాక్యాన్ని వింటున్నారా? వ్యక్తిగతంగా ప్రభుతో ప్రతిరోజు మాట్లాడుతూ ఉన్నారా? ప్రభువు యొక్క దివ్య సత్యాలు మీరు వినటమే కాదండి, మీ బంధువులకు కూడా తెలియజేయండి. ప్రభు వారిని ఆదరించి రక్షిస్తాడు. యెహోవా యందు నమ్మిక ఉంచువారు నిత్యము కదలక సీయోను కొండవలే ఉందురు అని నూట ఇరవై ఐదవ కీర్తన మొదటి చరణంలో చదువుకుంటున్నాం. దేవుని యందు నమ్మిక ఉంచువారు నిత్యము కదలకుండా నిలుస్తారని, వారు ఒక బలమైన సీయోను కొండవలే ఉంటారని దావీదు తెలియజేస్తున్నాడు. దావీదు తెలియజేసే ప్రతి మాట తన సొంత అనుభవాలలో నుండే తెలియజేస్తాడు. దేవునికి దావీదుకు మధ్య ఉన్న సంబంధాన్ని వ్యక్తం చేస్తాడు దావీదు. దేవుని తట్టు తిరిగి కన్నీరు విడిచి దేవుని సన్నిధిని పొందుకున్నవాడు దావీదు. నేను చిరకాలము యెహోవా మందిరములో నివాసము చేయగోరుదును అని ఒక తీర్మానానికి వచ్చినవాడు. ఇట్టి దావీదు దేవుని యందు నమ్మిక ఉంచి బలమైన శూరకార్యములను జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గోలియాతు లాంటి ధీరుడును ఎదుర్కొన్న వ్యక్తి భక్తుడైన దావీదే. దావీదు స గోలియాతును ప్రియులారా హతమార్చే విషయంలో బహుదిట్టా కలిగిన వ్యక్తి అని మనము గ్రహించాలి. గోలియాతు మాటలకు ఇశ్రాయేలీయులు సహితం భీతులయ్యిరి. సమూయేలు రాసిన మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం. సౌలును ఇశ్రాయేలీయులందరూ ఆ ఫిలిష్తీయుని మాటలు వినినప్పుడు బహుభీతులయ్యిరి. ప్రియులారా, గోలియాతు తమ దేవతల పేరిట వీరిని శపించాడు. ఇశ్రాయేలీయుల సైన్యమును తిర తిరస్కరిస్తూ వచ్చాడు. నలభై రోజులు అతడు ఇశ్రాయేలీయులకు అగపరుచుకుంటూ ఉన్నాడు. ఇతను ఆరు మూళ్ళ జానుడు ఎత్తు మనిషి. అతని తల మీద రాగి శిరస్త్రాణం ఉంటుంది. యుద్ధ కవచనాలు ధరించాడు. ప్రియులారా, అతని యొక్క కవచము రాగి ఎత్తుగలిగినది ఐదు వేల తులములు. ఇంత బలాఢ్యుడైన గోలియాతును ఎదుర్కొనే విషయములో ఇశ్రాయేలీయులు కానివ్వండి, రాజైన సౌలు కానివ్వండి, ఎవరూ ముందుకొచ్చిన బాపతి లేదు. కానీ దావీదు దేవుని యందు నమ్మికము కలిగిన వాడు. దావీదు ఇటువంటి యుద్ధములో చాలా బహుదిట్టా కలిగిన వాడు, ధైర్యశాలి.
సౌలు దగ్గరికి వెళ్ళినప్పుడు సౌలు దావీదును చూచి అన్నాడు, బాబు, నీవు చాలా బాల్యం కలిగిన వాడవు, ముక్కుపచ్చలారని పసికందువు. నీవు ఆ యొక్క దుష్టుణ్ణి ఎదుర్కొనే విషయంలో నీ బలము చాలదు అని దావీదుతో అన్నాడు. అప్పుడు దావీదు దేవునికి తనకు మధ్య ఉన్న సంబంధాన్ని అనుభవపూర్వకంగా వ్యక్తిగతంగా సౌలుకు తెలియజేశాడు. నేను గొర్రెలను కాయుచుండగా సింహము ఎలుగుబంటియు వచ్చి మందలలో నుండి ఒక గొర్రెపిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని. అది నా మీదకు రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపి తిని. మీ దాసుడైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపి తిని. జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగుననియు, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపించునని చెప్పెను. నిజమే, తన యొక్క అనుభవాన్ని వ్యక్తం చేశాడు దావీదు. దేవుని యందు నమ్మిక ఉంచిన వాడు సీయోను కొండ వలె కదలకుండా ఉంటారు. ఎన్ని శత్రువు సైన్యాలు ఎదురు వచ్చినా, ఎన్ని వైరస్లు, అనారోగ్యాలు, యుద్ధాలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు తల ఎత్తినా దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు ఎన్నటికీ కదల్చబడరు. ఇశ్రాయేలీయులలో దేవుడు ఉన్నాడని నేడు లోకమంతా తెలుసుకుంటారు అని దావీదు సవాల్ చేశాడు. దావీదును తమ దేవతల పేరట గోలియాతు శపించాడు. కానీ నీవు నీవు ఈటతోనూ బల్లెముతోనూ నా మీదకి వస్తున్నావు, నేను ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా పేరట నీ మీదకి వస్తున్నాను. యుద్ధము జరిగించిన వాడు దేవుడే. ఆ రాయి నుదుటకు తీసుకువెళ్ళి కొట్టినవాడు హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ దేవుడు. ఖచ్చితంగా నుదుటన తగిలేటట్లుగా ఆయన తీసుకువెళ్ళాడు. యుద్ధములో రాయి విసరడం దావీదు వంతు, దానిని తీసుకువెళ్ళి ఆ భాగములో కొట్టుట దేవుని వంతు. నీవు రెండు హస్తాలు ఎత్తి దేవుని వైపు చాచి ప్రార్థించినప్పుడు నీ ప్రార్థనకు జవాబునిచ్చువాడు ఆయనే. నీవు నోరు తెరిచి ప్రార్థిస్తే నీ ప్రతి ప్రార్థనకు సమాధానమిస్తాడు. అట్టి కృప ప్రభువు నీకు దయచేయునుగాక. ఆమేన్.
ఒకటే కోరిక నీతో ఉండాలని, ఒకటే నా శ్వాసగా నీకై బ్రతకాలని. ప్రభువా ప్రభువా నీ సుందరమోమును చూడాలని, నీ సుందరమోమును చూడాలని. ఒకటే కోరిక నీతో.